మామ వీడి పేరు రాజు, మా మామ వాళ్ళ కుక్క. చాలా మంచోడు, కాస్త ప్రేమ ఎక్కువ అంతే.
ఈ బిస్కెట్లు అమ్మాయిలకి, నాకు లోపలికి వెళ్ళి మటన్ ముక్క తాపు.
మామ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మా ఊరిని మీకు పరిచయం అయితే చేయబోతున్నాను. ముందుగా మీ అందరికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మామ సంక్రాంతి అంటే అందరికి తెలిసిందే కదా, నైట్ లోనే ముగ్గులేస్తారు. పాపం మా ఊరు వాళ్ళంతా నైట్ ముగ్గులేస్తే పొద్దుంతో మూడు గంటల నుంచి జోరుగా వర్షం పడడంతో ఆ ముగ్గులు మొత్తం కొట్టుకుపోయాయి. వర్షం వల్ల భోగి కూడా ఆరు గంటలకే వేసాము అందరము. మామ మా ఊరు సత్యవేడు పక్కన ఉన్న నరసరాజు అగ్రహారము. మన సత్యవేడు మండలంలో ఉన్న వాళ్ళకి నరసరాజు అగ్రహారం అంటే తెలియదు, కాల్నాడుపేట అంటే తెలుసు. కానీ అందరికి తెలియంది ఏంటంటే నరసరాజు అగ్రహారం అంటే సత్యవేడు మండలానికి ఒక గుండెకాయ లాంటిది. నేను ఎందుకు గుండెకాయ అన్నాను ముందు ముందు మా ఊరిని చూపిస్తూ చెప్తాను, రండి మామ పోదాం. మామ మా ఊరు నరసరాజు అగ్రహారాన్ని ఎన్ఆర్ అగ్రహారం అని షార్ట్ కట్ లో పిలుస్తాము. ఏ ఊరికైనా ఒక ఎంట్రన్స్ ఉంటుంది, కానీ మా ఊరికి మొత్తం నాలుగు వైపులా నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. మామ ఇప్పుడు మీరు చూస్తున్నది ఫైర్ సర్వీస్ స్టేషన్. మన సత్యవేడు మండలంలో ఎక్కడ ఎలాంటి అగ్ని ప్రమాదం జరిగినా మా ఊరు నుంచే వాటర్ ట్యాంకర్ వెళ్లి అక్కడ నిప్పునైతే ఆర్పేస్తారు. మామ ఇది మా ఊర్లో ఉన్న ఎంపీపీ స్కూల్. ఈ స్కూల్లో ఒకటి నుంచి ఐదు వరకు అయితే చదువుకోవచ్చు. తర్వాత పెద్దబడి కోసం సత్యవేడుకి వెళ్ళాలి. వర్షం కారణంగా లేట్ గా వేసినందుకు భోగులంతా ఇంకా రగులుతా ఉన్నాయి. అవును మామ, అడగడం మర్చిపోయాను, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చాలా వీడియోలో అడుగుతుంటాను మీ ఊరు పేరు చెప్పండి అని. నేను ఎందుకు అలా అడుగుతానంటే మన ఊరు పేరు మనం చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకుంటారు మామ, అందుకే అడుగుతాను మీ ఊరు పేరు చెప్పండి అని. మామ మా ఊరు నరసరాజ అగ్రహారంలో మొత్తం ఒక నాలుగు వీధులు రెండు వందల యాభై గడపలు అయితే ఉంటాయి. మామ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తేనే నేను ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ తో వ్లాగ్స్ తో అయితే మీ ముందుకు వస్తాను. మామ ఇక్కడ నుంచి జాగ్రత్తగా రోడ్డునైతే అబ్జర్వ్ చేయండి ఎలా ఉంటుందో. నార్మల్ గా మా ఊరు మొత్తం మట్టి రోడ్లు ఉండేవి. నాకు ఎగ్జాక్ట్ గా గుర్తులేదు కానీ ఒక నాలుగైదేళ్లు ముందు మా ఊరు మొత్తానికి సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయినాయని చెప్పి జల్లి తీసుకొచ్చి రోడ్డంతా పోసేశారు. మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు కానీ రోడ్డు మాత్రం వేయలేదు. అలా జల్లిని అట్లే రోడ్డు పైన వదిలేశారు. కనీసం మా మట్టి రోడ్లు మాకు వదిలేస్తున్నా బాగుండేది, మట్టి రోడ్లోనే నడిచిపోయే వాళ్ళం. ఇప్పుడు ఈ జల్లిలో నడవలేక చాలా ఇబ్బందికైతే గురవుతున్నారు మా ఊరు ప్రజలు. ప్రతి ఊర్లో ఇలాంటి సమస్య ఏదో ఒకటి ఉంటుంది. మీ ఊర్లో ఏ సమస్య ఉందో కామెంట్ చేయండి, చూద్దాము. మామ ఇక్కడ కనిపిస్తున్నది మా ఊరు పోలేరమ్మ తల్లి గుడి. ఈ మధ్యనే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే చేసాము. ఆ వీడియోస్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడకుండా ఉంటే కూడా చూసేయండి. మామ ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊరు వ్యవసాయ పొలాలు. నైట్ పడిన వర్షానికి వరి మొత్తం కింద పడిపోయింది. పొలాల మధ్యలో కనిపిస్తున్నది రాగి చెట్టు. ఆ చెట్టు దగ్గరే మేము నాగార్పమ్మనైతే మొక్కుతాము. మా ఊరు పొలాలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక ఈ కట్టపైనే వెళ్తే గంగమ్మ గుడి అయితే వస్తుంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి స్నాప్ పిచ్చోళ్ళు అయితే ఎక్కువైపోతున్నారు. ఈ స్నాప్లు పెట్టడం వల్ల ఏమొస్తుందో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. వాడి ఫేస్ లో నవ్వు చూడండి, ఏదో సాధించేసినట్టు. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ లో కూడా ఎవడో ఒకడు ఉంటాడు ఇలా స్నాప్ పిచ్చోడైతే. వాడికి కూడా ఈ వీడియోని షేర్ చేసి మా ఊరికైతే రమ్మని చెప్పండి. ఈ స్నాప్ పిచ్చోళ్ళంతా కలిపి ఒక ట్రీట్మెంట్ ఇచ్చేలా అయితే ప్లాన్ చేద్దాము.
అయినా ఎవడి పిచ్చి వాడికి ఆనందం గానీ. ఇక మళ్ళీ మన ప్రయాణాన్ని అయితే కొనసాగిద్దాం రండి మామ. మామ మా ఊర్లో ఒక్కో ప్లేస్ కి ఒక్కో పేరైతే పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఉన్నది దిగువ అని అంటాము. ఎందుకు దిగువ అంటారో నాకైతే రీజన్ తెలియదు కానీ నేనైతే మా ఊర్లో డౌన్ సైడ్ ప్లేస్ ఇది, అందుకని దిగువ అంటారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ భోగులైతే రోడ్డులో ఎవరు పోలేనంత ఇదిగా అయితే వేసేస్తున్నారు. నాకు తెలిసి ఈ భోగి అయితే ఈ సంవత్సరం మొత్తం మండుతూనే ఉంటదేమో.
కొంచెం ఎక్కువైందిరా.
ఏమ్మా, మన ఊర్లో మనల్ని ఎవరు రాపేదే నువ్వు?
మామ ఈడతో మా ఊరు నరసరాజు అగ్రహారం అయితే అయిపోయింది. మీకు ముందు కనిపిస్తున్నది వచ్చి కాలంనాయుడుపేట. నేను మొదట్లో చెప్పినట్లే చాలా మందికి కాలంనాయుడుపేట అంటే తెలుసు కానీ నరసరాజు అగ్రహారం అదే ఎన్ఆర్ అగ్రహారం అంటే ఎవరికి తెలియదు. ఇక బయట వాళ్ళకి తెలియడం కోసం మా ఊరు వాళ్ళు కూడా ఎవరైనా అడిగితే కాలనాడుపేట మాదని చెప్తారు. ఈ భోగి అయితే మా ఊర్లోకే పెద్ద భోగి అనుకుంటా. చూద్దాం అన్ని భోగిలు అయ్యాక ఎవరిది పెద్ద భోగి మాట్లాడుకుందాము. మచ్చాగాడు చూడండి, భోగిలో మంట తక్కువ అని చెప్పి పెట్రోల్ తీసుకొచ్చి పోస్తున్నాడు. ఒకే వీధిలో ఒకే దగ్గరే ఒక పెద్ద భోగి, ఒక చిన్న భోగి. భోగి రికార్డ్స్ మొత్తం ఈ వీధిలోనే ఉండాలని భలే ప్లాన్ చేస్తున్నారు ఈ పిల్లకాయలు. అవును మామ, వీళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏమై ఉంటుందంటావు?
పొద్దుంతో బేవర్స్ గాలి ఎక్కువైపోయి ఉన్నారు.
చాచా అలా ఉండదులే మామ, నువ్వు దేనికి ఊరికే ఎక్కువ ఆలోచిస్తున్నావు. మామ ఇది మా ఊరు సత్తిరాయి. మామ మా ఊర్లో ఉన్న చివరి వీధి ఇది. ఇప్పుడు మనం ఉన్నది దిగువ. దిగువ నుంచి మనం మిట్టపైకి అయితే వెళ్తున్నాము. రోడ్డు చూడండి మామ ఎంత అధ్వానంగా ఉందో. పెద్దోళ్ళైనా పర్లేదు తెలుసుకుని అడ్జస్ట్ అయిపోతాము, కానీ చిన్నపిల్లలకి తెలియదు కదా మామ. ఇలాంటి రోడ్లో కింద పడితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. మామ తిరుపతికి ఏడుకొండల స్వామి ఉన్నట్టు మా ఊరికి కూడా ఒక ఏడుకొండల స్వామి అయితే ఉన్నాడు. ప్రతి శనివారం ఇక్కడ పూజలు అయితే చేస్తారు. మా ఫ్రెండ్సే మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. మామ వీడియోనైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు ఎంతో సపోర్ట్ గా ఉంటుంది. మా ఊర్లో చిన్న పెద్ద అందరూ భోగి వేసే దాంట్లో చాలా అంటే చాలా బిజీగా ఉండరు. చూడండి, భోగిలోకి ఆమె వంతు కృషిగా అంత కొద్ది పుల్లనైతే ఎత్తుకొని పోతుంది వేసేదానికి. మామ లైసెన్స్ తీసుకోవడానికి మా ఊర్లో బండి దోలి కింద పడకుండా వచ్చిన వాడికి లైసెన్స్ ఇస్తామని చెప్తే చాలా బాగుంటుంది. వాడి జన్మలో లైసెన్స్ అయితే తీసుకోలేడు. ఎందుకంటే మా ఊర్లో ఉన్నవి అంత అందమైన రోడ్లు. ఈ రోడ్లలో ఎవడైనా కింద పడి లేసిపోవాల్సిందే. ఏడైతే రోడ్డుకు తగ్గ భోగినైతే వేసి పెట్టున్నారు. మామ మనం ఫైనల్ గా ఒక సిమెంట్ రోడ్డు అయితే ఇప్పుడు ఎక్కబోతున్నాము. అవును మామ, మా ఊర్లో ఈ రోడ్డు పేరే సిమెంట్ రోడ్డు. నాకు తెలిసి మా ఊర్లోనే ఇదే ఫస్ట్ సిమెంట్ రోడ్డు అనుకుంటా వేసింది, అందుకే సిమెంట్ రోడ్డు అని పేరు వచ్చి ఉంటది. అబ్బా భోగిలో సొంబులు చూడండి మామ ఎన్ని పెట్టున్నారా. అవును మామ, మీ ఊర్లో కూడా ఇలా భోగిలో సొంబులు పెట్టి ఆ నీళ్ళతో స్నానం చేస్తారా? కామెంట్ చేయండి, తెలుసుకుంటా నేను కూడా. మా అమ్మ అయితే భోగిలో నీళ్లు పెట్టి ఆ నీళ్ళతో స్నానం చేస్తే చాలా మంచిది, మనం ఆరోగ్యంగా ఉంటామని అయితే చెప్పింది. అవును మామ, ఇంతకీ మీరు ఈ భోగి పండగకి చికెన్ తెచ్చుకున్నారా మటన్ తెచ్చుకున్నారా? కామెంట్ చేయండి. మామ నార్మల్ గా భోగి పండగకి ముగ్గులతో రోడ్లు మొత్తం కలకల్లాడేవి. నైట్ నుంచి పడిన వర్షానికి ముగ్గులు మొత్తం కొట్టుకుపోయినాయి. పాపం ఆడవాళ్ళంతా భలే తిట్టుకో అంటారు వరుణ్ దేవుణ్ణి ఈ రోజు. మామ చాలా మందికి తెలియదు, మా ఊరు నరసరాజ అగ్రహారంలోనే పవర్ స్టేషన్ కూడా ఉండేది. మా ఊరు చుట్టుపక్కల గ్రామాలకంతా మేమే పవర్ సప్లై చేస్తాము. సో సత్యవేడు మండలానికి మొత్తానికి మా ఊర్లోనే పవర్ స్టేషన్, ఫైర్ స్టేషన్ ఉండేది. అందుకనే గుండెకాయ మా ఊరు అని చెప్పి చెప్పాను. మామ దిగువ చూసేసాము, ఇప్పుడు మిట్టపైన అయితే చూడబోతున్నాము. ఈడ కూడా రోడ్లు అట్లే ఉండేవి, మొన్న ఈ మధ్య వేసినారు సిమెంట్ రోడ్డు.
అవును మామ, ఈ పండగకి మీరు ఏ సినిమాకి వెళ్ళారో ఆ సినిమా ఎలా ఉందో కామెంట్ చేయండి. మనోళ్ళు కూడా తెలుసుకుంటారు, దాన్ని బట్టి సినిమాకి అయితే వెళ్తారు. మమ్మల్ని చూసి ఊర్లో ఉన్న అమ్మాయిలంతా వెళ్ళి దాంకుంటున్నారు, అంత అందంగా ఉన్నాం అనుకుంటా మేము. మీరే ఓసారి చూసి చెప్పండి మామ, పగలే కళలోకి వచ్చేలాగా ఉన్నాం కదా మామ. మామ మేము ఎలా ఉన్నా పర్లేదు కానీ మా ఊరు ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి మామ. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నది మా ఈది, అంటే మా ఇల్లు కూడా ఈదిలో ఉందని అర్థం అంతే. మా అమ్మ పొద్దున్న నుంచి ఇరవై సార్లు ఫోన్ చేస్తూనే ఉండదు, నీళ్లు కాగిపోయినాయి పోసుకోరా వచ్చని చెప్పి. ఇప్పుడు గానీ నన్ను చూసిందిరా అంటే తెల్లారిందరా ఊరి మీద పడి తిరగడానికి అని చెప్పి ఏ కాలుతో దంతదో కూడా తెలియదు. ఆమె కంట్లో పడకుండా అట్లా వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ రోడ్లోనే ఉంది మా అమ్మ నా కోసం. కెమెరా ఆన్ లో ఉండదు కాబట్టి కాస్త స్మైల్ ఇస్తా, నీళ్లు గాగినాయి అంటున్నది మా అమ్మ. అంతే మామ, ఈ రోడ్డుతో మా ఊరైతే అయిపోయి ఉండదు. ఎవడ్రా రోడ్డు మధ్యలో ఇల్లు కట్టుకున్నాడు అనుకుంటారేమో, అది ఇల్లు కాదు గుడి. ఈ సంక్రాంతికి గొబ్బెమ్మనైతే దాంట్లో పెట్టబోతున్నారు మామ. ఖచ్చితంగా మా ఊరు ఎలా ఉండదో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అబ్బా భోగి పండుగ మొత్తం వీడి దగ్గరే కనిపిస్తున్నది మామ. సో ఇది మామ మా ఊరు సత్యవేడు పక్కన ఉన్న నరసరాజు అగ్రహారం. మా ఊరు అంటే సత్యవేడు మండలానికే ఒక గుండెకాయ. ఇప్పుడు మా ఊరు మొత్తం మీరు చూసారు కదా, మీరేమంటారో కామెంట్ చేయండి మామ. ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం, మా ఊరు నరసరాజు అగ్రహారం అంటే మా సత్యవేడు వాళ్ళకే తెలియదు, వాళ్ళందరికీ తెలియాలి నరసరాజు అగ్రహారం కాల్నాడుపేట రెండు ఒకటి కాదని. ఇంకా లేట్ చేసినానంటే మా అమ్మ సొమ్ము తీసే కొడుతుంది. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. లవ్ you మామ. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.